హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఆర్టీసీ బస్సులో మంటలు, తప్పిన ప్రమాదం. ఈ ఘటన గోనెగండ్ల సమీపంలో మంగళవారం ఉదయం జరిగింది. ఆదోని నుంచి కర్నూలుకు ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్ బయలుదేరింది. మార్గ మధ్యలో బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన డ్రైవర్ బస్సు ఆపి ప్రయాణికులను అప్రమత్తం చేశారు. వెంటనే అందరూ దిగిపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. స్థానిక యువకులు స్పందించి నీళ్లు చల్లి మంటలను అదుపులో చేశారు.
లోపల ఆర్పు.
ఎవరు ఫుల్ వీడియో అది? వీడియో ఎవరు?
మోటార్ ఉండదు, మోటార్.
ఉండమ్మా, ఉండమ్మా, ఉండమ్మా.
పుణ్యమే అన్న, ఈరోజు మేము గడ్డపడినాం. ఆయన బాగా అప్రమత్తంగా ఉండిన దానికే మేము బయటపడినాం.
బస్సు నిండా ఉన్నారా అమ్మ మీరు?
అవునన్నా, సీట్లే లేవు, ఫుల్ అయిండే.
సీట్లే లేవు.
అప్రమత్తంతోనే మేము అందరు బయటకు వచ్చి ప్రాణాలతో పడినాం గడ్డకి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు హనుమంతమ్మ.
హనుమంతమ్మ. రైట్.
ఇది ఆదోని డిపో బండి అయినా, సర్వీస్ నెంబర్ KN 26. Adoni నుండి కర్నూలుకి వెళ్తుంది. ఈ గోనెగండ్లలో ఇప్పుడు జస్ట్ ప్యాసింజర్లు ఎక్కున్నాను. ఊరు క్రాస్ లోపల అంత లోపల దాంట్లో మంటలు వచ్చేసినవి. వెంటనే బండి సైడ్ ఆపి ప్యాసింజర్ని సైడ్ దింపేసినాను. వెంటనే మంటలు కొంచెం ఎక్కువైపోయినవి. ప్యాసింజర్ సహాయంతో కూడా మంటలు ఆర్పడం జరిగింది. ఇంక ఒకవేళ అంతవరకు జరిగిందన్న. అది సడన్గా మంటలు చెలరైపోయినవి.
ఎంతమంది ప్రయాణిస్తున్నారు దీంట్లో?
ఉన్నారన్న, ఫుల్ ఉంది, బస్సు ఫుల్ ఉంది. 50 మంది దాకా పైన ఉన్నారు.
మీరు ఏ డిపో?
నా పేరు తిప్పన్నారా, నేను ఆదోని డిపో డ్రైవర్ని.